ఎన్డీఏ కూటమి పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న panchakarla ramesh babu నామినేషన్ దాఖలు చేశారు. కార్యక్రమానికి janasena, టీడీపీ, బీజేపీ పార్టీలకు చెందిన వేలాది మంది నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. పెందుర్తి అర్బన్తో పాటు సబ్బవరం, పరవాడ మండలాల నుండి వందలాది వాహనాలతో మహిళలు, యువకులు వచ్చారు. పంచకర్ల నామినేషన్ సందర్భంగా పెందుర్తి కూడలి నుండి వేపగుంట వరకు రోడ్లు ఇరువైపులా జనం బారులు తీరుతూ ఎక్కడ చూసినా జన సందోహం కనిపించింది. వేపగుంట కూడలి నుండి ప్రారంభమైన ర్యాలీ పురుషోత్తంపురం, సుజాతానగర్ నుంచి చిన్నముష్టివాడ మీదుగా చేరుకుంది. కార్యక్రమంలో హైపర్ ఆది ఆకర్షణగా నిలిచాడు. అభ్యర్థి రమేష్ బాబుతో పాటు తెలుగుదేశం విశాఖ జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీ, రాష్ట్ర కార్యదర్శి బండారు అప్పలనాయుడు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ నాయుడు, నియోజకవర్గ కన్వీనర్ గొర్లె రామునాయుడు, టీడీపీ కార్పొరేటర్లు బల్లా శ్రీనివాసరావు, సేనాపతి వసంత్ శంకర్రావు, రాపర్తి కన్నా, పీలా శ్రీనివాసరావు, మొల్లి ముత్యాల నాయుడు, ఉమ్మడి పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
5 సంవత్సరాలు మీరు గెలిపించిన తర్వాత మీకు సేవ చేసుకుని మీ రుణం తెచ్చుకుంటానని చెప్పి మాటిస్తూ, మరి చాలా పవిత్రమైన మంచి రోజు, అంతా ముహూర్త ప్రకారం ఈరోజు నామినేషన్ వేసాం. ఒక చిత్తశుద్ధితో ప్రజలకు ఏదన్నా మంచి చేయాలన్న సంకల్పంతో పొత్తు పెట్టుకున్న janasena, తెలుగుదేశం, బీజేపీ ఆశయాలను ఎక్కడా ఒమ్ము చేయకుండా మా పార్టీ పెద్దలు ఏదైతే దిశ దశ నిర్దేశించారో దాన్ని డీవియేట్ అవ్వకుండా ప్రజలకు సేవ చేస్తానని చెప్పి ప్రమాణం చేస్తూ, మరి ఎంతో ఊర్లో తిరుగుతున్నప్పుడు 5 సంవత్సరాల నుంచి వైసీపీ అరాచకాలకి విసుగు చెందిన ప్రజలు నీరాజనాలు పడుతూ ఉన్నారు.
బాబు సార్కి గజమాల వేయడం జరుగుతుంది. గజమాల ఏర్పాటు చేయడం జరిగింది. 95వ వార్డు janasena party అధ్యక్షులు కంచిపాటి మధు గారి ఆధ్వర్యంలో శ్రీ panchakarla ramesh babu ఆపాలి, బీజేపీ వెహికల్ ఆపాలి, ఫోటోలు చేస్తారు బీజేపీ వెహికల్ ఆగాలి, ఆగాలి. సార్కి గజమాల సత్కరించిన కంచిపాటి మధు గారు.